కడప నగరంలో ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు, కాలేజీలు విచ్చలవిడితనంగా వ్యాపారం చేస్తూ పిల్లలకు భద్రత లేకుండా, ముఖ్యంగా అమ్మాయిలకు భద్రత లేకుండా నడుపుతున్నారు. ఈ విషయం పైన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, విజిలెన్స్ కానీ, విద్యాశాఖ కానీ, కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గం. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ విద్యాశ విద్యాలయాలపైన, ప్రైవేట్ కార్పొరేట్ విద్యాలయాలపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని అడుగుతున్నాం. నిన్న నగరంలో ఒక ముస్లిం అబ్బాయి ఒక హిందూ అమ్మాయిని కొట్టి రిమ్స్లో అడ్మిట్ చేస్తే ఇంతవరకు కూడా వాటిపైన చర్యలు తీసుకోలేదు. మరి విద్యార్థినులకు, అమ్మాయిలకు భద్రత లేదా అని అడుగుతున్నాం. అంతేకాదు, అదే గనక ఒక ముస్లిం అమ్మాయికి జరిగి ఉంటే ఈ పాటి సిస్టమ్ వచ్చి నిలబడుకునేది. అంతర్జాతీయ జడ్జీలు, సుప్రీంకోర్టు లాయర్లు ఒక బెంచి ఏర్పాటు చేసి అక్కడికి వచ్చి న్యాయం చేసేవారు. ఈరోజు ఒక హిందూ అమ్మాయికి జరిగిందని కనీసం పేపర్లకు కూడా రానికుండా, మీడియాకు కూడా రానికుండా కట్టడి చేశారు. మరి ఈరోజు K seven Chaitanya college sorry school, ఇక్కడ చదువుతున్న అమ్మాయి, ఒక అమ్మాయి ఈరోజు తొమ్మిదో క్లాస్ చదువుతూ తనుజ చనిపోతే యథావిధిగా స్కూల్ నడుపుతున్నారు, పోలీసు వాళ్ళు కాపలా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది? మహిళలంటే గడ్డి పోచతో సమానంగా చూస్తున్నారా? అసలు నైన్త్ క్లాస్ చదివే అమ్మాయి చనిపోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పారంట. మరి కళ్ళు తిరిగే అమ్మాయి ఎలా చనిపోతుంది అంటే ఈ స్కూళ్ళల్లోనే ఈ ఫ్యాకల్టీలే, ఈ టీచర్లుగా పనిచేస్తున్నటువంటి వారే ఏదో చేస్తున్నారు, బలవంతం చేస్తున్నారా, లేదంటే ఒత్తిడికి గురి చేస్తున్నారా, ఏం చేస్తున్నారో చేస్తున్నారు. లేకపోతే పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి ఆత్మహత్య చేసుకునిందని మళ్ళీ తర్వాత ఫోన్ చేసి ఎలా చెప్తారండి? మీరు హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పారు, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పారు, మీరు చెప్పిన హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పారు పేరెంట్స్కు, మరి తర్వాత చనిపోయిందని చెప్తున్నారు. ఎలా, ఏం జరుగుతుంది? అసలు విద్యాశాఖ ఏం చేస్తుంది? డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఈ కాలేజీలపైన తనిఖీలు ఎందుకు చేయడం లేదు? స్కూళ్ళపైన, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళపైన ఎందుకు తనిఖీలు చేయడం లేదని విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కూడా అడుగుతున్నాం. విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో దందాలతో పాటు హత్యలు కూడా జరుగుతున్నాయి. వీటికి సరైన సమాచారం విద్యాశాఖ అధికారులు చెప్పాలి. అలాగే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. మరి దీనిపైన విద్యార్థులకు భద్రత లేకుండా హాస్టళ్ళు నడిపి కే సెవెన్ అంట, ఇది విమ్స్ రోడ్లో ఉంది. ఇట్లా ఎన్ని ఉన్నాయి? ఏ కాలేజీకి స్కూల్కి మీరు పర్మిషన్ ఇచ్చారు? ఎన్ని కాలేజీలు పన్ను కడుతున్నారు? ఎన్ని కాలేజీలు మీరు స్కూళ్ళు పర్మిషన్స్ ఇచ్చారు? ఒక సంస్థకు ఒక పర్మిషనే కదా. వ్యాపారం చేయమని పది ఇరవై కాలేజీలు నడుపుతారా? స్కూళ్ళు నడుపుతారా? కాబట్టి విద్యాశాఖ ఏం చేస్తోంది? DO గారు ఏం చేస్తున్నారు? ఎంఈఓ గారు ఏం చేస్తున్నారు? సెలవులు ఇచ్చినా స్కూల్ నడుపుతారు, వర్షాలు వచ్చినా నడుపుతారు, గవర్నమెంట్ హాలిడేస్ ఇచ్చినా నడుపుతారు. మొత్తానికి కోట్ల కొద్దీ లంచాలు తీసుకొని రాజకీయ పార్టీలు, జిల్లా అధికారి లంచాలకు అలవాటు పడి దాదాపు పది నుండి ఇరవై కోట్ల నెలకు వ్యాపారాలు చేస్తున్నారు. స్కూళ్ళు తెరిచినప్పుడు పదివేల కోట్లు వ్యాపారాలు చేస్తున్నారు. మరి దీనిపైన చట్టపరమైన న్యాయం, చట్టపరమైనటువంటి శిక్షలు లేవా? చట్టపరంగా ఏం చేయలేమా? విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయలేమా? ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లను నియంత్రించలేమా? వాళ్ళ దోపిడీని, వాళ్ళ హత్య కట్టెలను. ఇప్పుడు అమ్మాయి సూసైడ్ చేసుకునేంత మెచ్యూరిటీ మైండ్ కూడా ఉండదు. మరి సూసైడ్ చేసుకునేదంటే మీరు ఎంత ఒత్తిడి కలిగించారు, లేక మీరే చంపి సూసైడ్గా చిత్రీకరిస్తున్నారా అని నారాయణ స్కూల్ను మేము అడుగుతున్నాం, సారీ చైతన్య స్కూల్ను అడుగుతున్నాం. ఏ స్కూల్ అయినా సరే ప్రతి స్కూల్లో, ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఏ దానిపైన కూడా చర్యలు తీసుకోకపోవడానికి కారణం ఏంటి? ఇప్పటికైనా తక్షణమే స్పందించి గవర్నమెంట్ స్పందించాలని ఈ కడప నగరంలో ఎమ్మెల్యేలు కానీ, ఎస్పీ గారు కానీ, కలెక్టర్ కానీ, విద్యాశాఖ అధికారులు కానీ చర్యలు తీసుకొని తనిఖీలు నిర్వహించాలని, ఈ స్కూల్కు చైతన్య స్కూల్ని కే సెవెన్ గుర్తింపు రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే ప్రజా ఉద్యమం ఖచ్చితంగా చేస్తామని చూస్తున్నాం. ఖచ్చితంగా ప్రజా ఉద్యమం చేస్తాం. విద్యార్థి విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకు ఇక్కడ భరోసా లేకుండా పోతోంది. కాబట్టి ఈ హాస్టళ్లలో నారాయణ, చైతన్య ఇలాంటి దాంట్లలో పిల్లలు చేర్పించవద్దని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.